Everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. మరొక బంపర్ job నోటిఫికేషన్ అనేది విడుదలైంది. యూనియన్ బ్యాంక్ లోపల ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదల అయింది. దీనిలో 80,000 శాలరీ అనేది ఉంది. వీటికి సంబంధించి ఇవన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలు, governmentjobs కింద ఉంటాయి. ఎందుకంటే యూనియన్ బ్యాంక్ కూడా గవర్నమెంట్ అండర్టేకింగ్ కాబట్టి ఈ ప్రభుత్వ ఉద్యోగాలు లెక్కన చూసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు notification Union Bank of India నుంచి విడుదలైన నోటిఫికేషన్ ఇది. ఆల్ ఇండియా లెవెల్లో ఉన్న బ్రాంచెస్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. అసిస్టెంట్ మేనేజర్ ఏదైతే ఉందో అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగాల కోసం మనకు దాదాపుగా 500 ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీని లోపల క్రెడిట్కి సంబంధించి 250, ఐటీకి సంబంధించి 250 వేకెన్సీలు ఉన్నాయి. వాటి లోపల మనకు 30/4/2025 నుంచి 25/2025 వరకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఎలిజిబిలిటీకి సంబంధించి ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. అసిస్టెంట్ మేనేజర్ క్రెడిట్ కింద చూసుకుంటే మినిమం 22 ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం 30 ఇయర్స్ ఉండాలి. Graduate in any discipline from any university and CA, CMA, ICWA, RCS or full time regular MBA, MMS, PGDM, PGDBM with specialization in finance with a minimum of 60% marks in aggregate from a university or institute recognized by the Government of India, approved by government regulatory bodies అని ఇచ్చారు. The above mentioned course అది ఫుల్ టైం 2 ఇయర్స్ కోర్స్ ఉండాలి. పోస్ట్ క్వాలిఫికేషన్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇస్తారు. అదేవిధంగా అసిస్టెంట్ మేనేజర్ ఐటీకి సంబంధించి 20 to 30 ఇచ్చారు. Full time BE BTech, MCA, MSc, IT, MS, MTech, 5 years integrated MTech degree in computer science engineering, IT, electronics, electronics and computer engineering, computer science, electronics and telecommunication. Full time BE BTech, MCA, MSc ఇవి ఉండాలి. దాంతోపాటుగా telecommunication, data science, machine learning and AI, cyber security from university institution and recognized Government of India government bodies అని ఇచ్చారు. Desirable certifications AWS, Azure, GCP, CCSP, CCNA, CEH, DISA, CSCA, CISM, CRISC, CISSP, so data analytical certification, Google Data Analytics, Microsoft Power, data engineering certifications, data sciences certifications in OCA, OCP, MSSQL database ఇలాంటివి ఉండాలి. అదేవిధంగా minimum 1 year post qualification experience ఉండాలి IT domain లోపల. సో వీటికి సంబంధించి ఇచ్చారు. అదేవిధంగా కట్ ఆఫ్ డేట్ వచ్చేసి మనకు 1/4/2025 అనేది ఏజ్కి కట్ ఆఫ్ డేట్ ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. సెలక్షన్ వచ్చేసి మనకు ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ సంబంధించి part 1, part 2, quantitative aptitude, reasoning, English language, professional knowledge relevant to the post అనేది ఉంటుంది. సో వీటికి సంబంధించి number of questions, maximum marks ఇవి ఆధారంగా ఉంటాయి. అదేవిధంగా రాంగ్ ఆన్సర్కి 25% మార్క్స్ అంటే 1/4 ఉంటుంది. గ్రూప్ డిస్కషన్ ఉంటుంది, పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. వీటన్నిటి ద్వారా ఎంపిక అనేది చేస్తారు. అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో అయితే అమరావతి, విజయవాడ, గుంటూరు, విశాఖపట్నం, తిరుపతి, తెలంగాణలో అయితే హైదరాబాద్, వరంగల్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేటివి ఉంటాయి. మనము ఆన్లైన్లో అప్లికేషన్ రిజిస్ట్రేషన్ చేసుకొని పేమెంట్ ఫీజు చేసి photograph, signature, left thumb impression, hand written declaration ఇవన్నీ కూడా స్కాన్ చేసి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ క్యాండిడేట్స్కి 175 రూపాయల ఫీజు, అదేవిధంగా అదర్ కేటగిరీస్కి 1180 రూపాయల ఫీజు ఉంటుంది. దానికి సంబంధించి నేను మీకు లింక్ కూడా ఇస్తాను అప్లికేషన్ చేసుకోవడానికి. దానికి సంబంధించి ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవచ్చు. 25/5/2025 అనేది చివరి తేదీగా ఉంది. ఆ లోపల ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు చేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.